బ్రహ్మార్పణం. గుప్పెడు బూడిద అవును నీ రూపం, చప్పున కానుకొని స్వస్వరూపం. గుప్పెడు బూడిద అవును నీ రూపం, చప్పున కానుకొని స్వస్వరూపం. ఎప్పుడో తెలియదు ఆమరణ సమయం, ఇప్పుడే వేడుకో సద్గురు చరణం. గుప్పెడు బూడిద అవును నీ రూపం, చప్పున కానుకో నీ స్వస్వరూపం. మాటని వ్యర్థంబు చేయకూర, అది వెట్టి మూటగా మారునురా. చాటుగా అనర్థంబు చేయకూర, అది కాల సర్పమై కాటు వేయునురా. మాటని వ్యర్థంబు చేయకూర, అది వెట్టి మూటగా మారునురా. చాటుగా అనర్థం చేయకూర, అది కాల సర్పమై కాటు వేయునురా. గుప్పెడు బూడిద అవును నీ రూపం, చప్పున కానుకొని స్వస్వరూపం. ఎప్పుడో తెలియదు ఆ మరణ సమయం, ఇప్పుడే వేడుకో సద్గురు చరణం. గుప్పెడు బూడిద అవును నీ రూపం. అంద చందం చూసి మురిసిపోకురా, మేడ మిద్దెలు చూసి మిడిసిపోకురా. అంద చందం చూసి మురిసిపోకురా, మేడ మిద్దెలు చూసి మిడిసిపోకురా. నీడల మృత్యువు నీ వెంట ఉందిరా, ఆ రుద్రభూమి నిన్ను రమ్మంటోందిరా. గుప్పెడు బూడిద అవును నీ రూపం, చప్పున కానుకొని స్వస్వరూపం. ఎప్పుడో తెలియదు ఆ మరణ సమయం, ఇప్పుడే చేరుకో సద్గురు చరణం. గుప్పెడు బూడిద అవును నీ రూపం. కాలాన్ని వృధా చేయకురా, దైవాన్ని అశ్రద్ధ చేయకురా. కాలాన్ని వృధా చేయకురా, దైవాన్ని అశ్రద్ధ చేయకురా. నీలోని ప్రాణముండగా ఈ జన్మనే సవరించుకో, స్వరూపంగా నిలిచే సంకెళ్ళు తెంచుకో. గుప్పెడు బూడిద అవును నీ రూపం, చప్పున కానుకొని స్వస్వరూపం. ఎప్పుడో తెలియదు ఆ మరణ సమయం, ఇప్పుడే వేడుకో సద్గురు చరణం. గుప్పెడు బూడిద అవును నీ రూపం. బ్రహ్మార్పణం.
చాలా బాగుంది.